ఈరోజు మన ఈరోజు మన డాక్టర్ c.r.reddy గారి డెబ్బై మూడవ వర్ధంతి సందర్భంగా మేమందరూ kattamanchi ramalingareddy ట్రస్ట్ ద్వారా ప్రభాస్ కుమార్ రెడ్డి గారు, నిరంజన్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, మరి సుమతి రెడ్డి గారు, సురేంద్ర రెడ్డి గారు, హరిప్రసాద్ రెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు, బివి రెడ్డి గారు అందరూ ఈరోజు ఆయన సమాధి దగ్గర వెంకటేష్ గారు మన c.r.reddy గారి సమాధి దగ్గర నివాళులు అర్పించడం జరిగింది. మరి c.r.reddy గారి స్టాచ్యూ దగ్గర కూడా ఆయనకు పూలమాల వేసి ఈరోజు ఘన నివాళి అర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో ఆయన దీవెనలతో ఈరోజు kattamanchi సాంబాయి కండ్రిగ రోడ్డును డాక్టర్ c.r.reddy రోడ్డుగా నామకరణం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా c.r.reddy ట్రస్ట్ తరఫున ప్రతి ఒక్కరికి ఈ పేరు పెట్టడానికి సహకరించిన ప్రతి
అందరికీ నమస్కారం అండి. ప్రజలకి, ఇక్కడ వచ్చేసిన పుర ప్రముఖులకి, c.r.reddy గారి అభిమానులకి అందరికీ మా ధన్యవాదాలు. ఈరోజు c.r.reddy గారి వర్ధంతి సందర్భంగా వారి సమాధి దగ్గర నివాళులు అర్పించి వచ్చాము. ఇక్కడ స్టాచ్యూ దగ్గర కూడా మంచి పూలహారాలతో అందరూ అభిమానులు, ట్రస్ట్ మెంబర్లు, కార్పొరేటర్లు, పెద్ద మనుషులు అందరూ, పుర ప్రముఖులు అందరూ వచ్చేసి నివాళులు అర్పిస్తున్నాము. నెక్స్ట్ ఈ రోజు వచ్చేసి మ్యాంగో భవన్లో ఒక పది నిమిషాల తర్వాత మీటింగ్ ఉంది, వర్ధంతి సభ జరుగుతుంది. Last time ten days back విద్యార్థులందరికీ జిల్లా వ్యాప్తంగా ఎస్ఏ ఎలక్యూషన్, డ్రాయింగ్ కాంపిటీషన్ అన్ని పెట్టాము. దాని తరపున వచ్చేసి అక్కడ ప్రైజెస్ ఇస్తాము, డిస్ట్రిబ్యూషన్ అంతా ఉంది. c.r.reddy గారి గురించి ఉపన్యసించేవారు పెద్దలు వచ్చారు. c.r.reddy గారి ప్రాముఖ్యత ఏంటి, ఆయన ఎవరు, ఏం చేశారు, ఆయన గొప్పతనం గురించి చెప్పడానికి కూడా స్పీకర్స్ వచ్చారు. ఇంకోటి ఏంటంటే ఒక శుభ వార్త, ఇక్కడ స్టాచ్యూ పెట్టిన తర్వాత ఒక kattamanchi ramalingareddy గారు నివసించిన ప్రాంతానికి సంబంధించిన సాంబయ్య కండ్రిగ kattamanchi రోడ్డుకు ఆయన పేరు పెట్టడం జరిగింది. చాలా మంది కృషి చేశాము. దాంట్లో వచ్చేసి ట్రస్ట్ తరఫున చాలా కృషి చేశాము. ప్రెసిడెంట్స్ కావచ్చు, సెక్రటరీస్ కావచ్చు, మెంబర్స్ కావచ్చు, అందరి కృషి ఉంది. అలాగే కార్పొరేటర్ గారి కృషి, kattamanchi బాబీ కృషి, అందరూ చాలా మంది కృషి చేశారు. ఇన్నాళ్ళకి అది సాకారమైంది. దానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. నెక్స్ట్ ఇంకా ఆయనకు జిల్లాకు కూడా ఆయన పేరు పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. చాలా కష్టమైన పని. ప్రజలందరూ కూడా ఆయన్ని ఆ పేరు పెట్టడానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. గత సంవత్సరాలుగా ఆ ఒపీనియన్ తెస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఉవ్వెత్తున దాని గురించి ఉద్యమించి ఉద్యమించి అంటే ప్రజల సహకారం తీసుకుని, వేరే ఉద్యమం కాదు ఇది. ఆయన పేరు తీసుకురావడానికి జిల్లాకు ఆయన రైట్ పర్సన్ ఆయన పేరు పెట్టడానికి దానికి గట్టిగా కృషి చేస్తాము. దానికి రకరకాల లీడర్స్, పొలిటీషియన్స్, అధికారులు, మీడియా వాళ్ళు అందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా మనస్ఫూర్తి.